హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్ తో ఇవాళ మంచి కమర్షియల్ ప్రాపర్టీ ఇవాళ మీ ముందు తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్ లో ఉన్న north facing G plus one independent house ఇవాళ మీ ముందు తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మనకు ఫుల్లీ కమర్షియల్. ఇంటి ముంగట రోడ్ వచ్చేసి హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంటుంది, బస్సు రోడ్ అది. అలాగే మనకు ఒక షట్టర్ వచ్చింది. టోటల్ ఫైవ్ బెడ్రూమ్స్ వస్తాయి. ఫైవ్ బిహెచ్కే రావడం జరిగింది. మనకు కింద వచ్చేసి ఒక షట్టర్, అలాగే టూ బిహెచ్కే పార్కింగ్ రావడం జరుగుతుంది. ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళేసరికి మనకు త్రీ బిహెచ్కే వేయడం జరిగింది. అందులో కూడా వన్ బిహెచ్కే సపరేట్, అలాగే టూ బిహెచ్కే సపరేట్ ఉంటది. ఈ హౌస్ వచ్చేసి మనకు చుట్టూ హౌసెస్ మధ్యలోనే ఉంటాయి. ఈ హౌస్ పక్కనే చాలా పెద్ద అపార్ట్మెంట్స్ కూడా కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే చాలా హెచ్ఎండిఏ వెంచర్స్ కూడా ఉన్నాయి అక్కడ. ఆల్రెడీ ఇంత ముందు కూడా షట్టర్స్ వేయడం జరిగింది. అంత మార్వాడీస్ అనేది పర్చేజ్ చేసుకున్నారు ఇక్కడ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీకు ఏ ఏరియాలో హౌసెస్ కావాలో కామెంట్ పెట్టండి. అలాగే మీరు సొంత ఇల్లు కొనుక్కోవాలనుకుంటే మా ఇన్స్టాగ్రామ్ పేజీని తప్పకుండా ఫాలో అవ్వండి. మీరు ఒక్కసారి ఫాలో అయినారంటే మీరు ఇల్లు కొనేంత వరకు రోజుకు ఒక వీడియో మేము పోస్ట్ చేయడం జరుగుతుంది. అడ్రస్ వచ్చేసి ఉప్పల్ మెట్రోకి లెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. నారపల్లి నుంచి ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. పీర్జాదిగూడ కమాన్ నుంచి ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. కోటి ఇరవై ఐదు లక్షలు తగ్గిస్తారు. ఫాలో అవ్వడం మర్చిపోవద్దు.